నమస్తే అండి. ఈరోజు మనం మిల్లీ మేకర్ చుక్కకూర వండుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది చుక్కకూర వేసుకుంటే. మిల్లీ మేకర్ విడిగా తినలేనండి, ఇలాగ వండుకొచ్చండి. ముందు బండి పెట్టుకున్నానండి, నూనె వేసుకున్నాను, నూనె వేడెక్కింది. 3 ఉల్లిపాయలు అండి, 4 పచ్చిమిర్చి అండి వేసుకుందాం నూనెలో. పసుపు ఉప్పు వేసుకుందామండి. మొత్తం కలుపుకొని బాగా మగ్గించుకోవాలండి ఉల్లిపాయలు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడు మగ్గించుకుందామండి, మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చూడండి, నూనెలో మగ్గినాయండి చాలా మట్టుకి. ఇంకొద్దిగా మగ్గితే బాగుంటుందండి. ఇంకొద్దిగా మగ్గించుకుందాం మెత్తగాని. చూడండి, మగ్గినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి, అర చెంచా అండి. వేపుకుందామండి కొద్దిగా, పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. పచ్చి మసాలా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇవాళ నా దగ్గర లేదు మసాలా, అందుకని వెల్లుల్లి పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు. కొద్దిగా అవి వేగనిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం తగినట్టు వేసుకోవాలండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కాబట్టి కొద్దిగా తక్కువ వేసానండి కారం. కారం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. వేగిందండి కారం. ఒక నిమిషం వేగితే సరిపోద్దండి. చూడండి, చుక్కకూర అండి, సన్నగా కోసి కడిగి శుభ్రంగా కోసి పెట్టుకున్నానండి సన్నగాని. ఇది వేసుకుని వేపుకోవాలండి నూనెలోకి. కొద్దిగా నూనెలో మగ్గనివ్వాలండి చుక్కకూర. గోంగూర అయితే విడిగా ఉడకబెట్టుకుని వేసుకోవాలి కదండి, ఇదైతే అలా కాదండి, ఊరికే మగ్గిపోద్దండి చుక్కకూర.
మూత పెట్టి మగ్గించుకుందామండి. చూసారండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, ఊరికే మగ్గిపోద్దండి. నీళ్ళు వేసుకోవాలండి. చూడండి, గ్లాసున్నర వేసుకోవాలండి. బాగా కలుపుకుందామండి. ఉప్పు చూసుకోవాలండి ఈ టైంలో. నాకు కొద్దిగా తక్కువైందండి, కొద్దిగా వేసుకుంటాను నేను. పొంగొచ్చిన తర్వాత చూద్దామండి మరుగుతున్నప్పుడు. చూడండి ఉడుకుతుందండి. ఇప్పుడు మిల్ మేకర్ వేడి నీళ్ళు ఉప్పు వేసండి, అందులో వేసి వండి చన్నీళ్ళు వేసి బాగా పిండేసి పెట్టుకున్నానండి. 100 గ్రాములండి ఇవి. వేసుకోవాలండి ఇప్పుడు. ఇవి తింటే ఆడవాళ్ళకి చాలా మంచిదంట అండి. వారంలో 2 సార్లు తినొచ్చు. మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టి వండుకుందామండి. చూడండి దగ్గర పడిపోయిందండి. ఇలా ఉన్నప్పుడే దింపేసుకోవాలండి. ఇంకా చల్లారితే కొద్దిగా గట్టి పడుతుందండి కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.